హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అందరూ గ్రూప్ టూకి గ్రూప్ వన్కి బాగా ప్రిపేర్ అవుతున్నారు ఆశిస్తున్నాను. మన ఛానల్లో మౌర్యుల దాకా మనం చెప్పుకున్నామండి. భారత ఉపఖండంలో తొలి మహాసామ్రాజ్యంగా విస్తరించిన Maurya సామ్రాజ్యము అశోకుని కాలంలో ఉచ్చస్థితికి చేరి ఆ తర్వాత పతనమైనది. నాటి నుంచి తిరిగి గుప్తుల పాలనలో స్వర్ణయుగం మొదలయ్యే వరకు పలు రాజ్యవంశాల వారు పాలకులుగా అవతరించారు. స్థానిక వంశీకులైన శుంగులు, కణ్వులు, విదేశీ తెగలైన గ్రీకులు, శకులు, కుషాణులు ప్రాచీన భారతదేశ చరిత్రలో తమదైన ప్రస్థానాన్ని కొనసాగించారు. భారతీయ సంస్కృతిని మరింత సుసంపన్నం చేసిన ఆ పాలకులు, వారి పాలనా కాలము విశేషాల గురించి పోటీ పరీక్షార్థులకు అవగాహన ఉండాలి. గొప్ప పాలకులుగా ప్రసిద్ధికెక్కిన పుష్యమిత్ర శుంగుడు, కనిష్కుడు తదితర విజయాలు, వారి హయాంలో సాహిత్యం పరంగా జరిగిన కృషి గురించి తెలుసుకోవాలండి. మనం ఇప్పుడు దాకా మౌర్యుల గురించి వీడియోస్ అనేది చేయటం జరిగినది. ఇప్పటి నుంచి మౌర్యుల అనంతర యుగం గురించి మనం వీడియోస్ అనేది రావటం అనేది జరుగుతుందండి. ఈ విధంగా క్రీస్తు పూర్వం నూట ఎనభై నాలుగు నుంచి క్రీస్తు శకం మూడు వందల ఇరవై వరకు మౌర్యుల అనంతర యుగంగా పేర్కొనడం అనేది జరిగినది. ఈ విధంగా మనం అన్ని వీడియోస్ సక్రమంగా చెప్పుకుంటాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.